నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు వీడియోలు సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతున్నాయి. సహజంగా మనం పెట్స్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని మనం చూస్తూ ఉంటాం. సహజంగా పెట్స్ అంటే ఇంట్లో కొంతమంది పెంచుకుంటూ ఉంటారు. ఇళ్లలో కుక్కలు కానీ, పిల్లులు కానీ, రామచిలకలు, లేకుంటే ఈ మధ్య ఎలకలు కూడా పెంచుకోవటం ఆనవాయితీగా వస్తుంది. లేకుంటే వైల్డ్ అనిమల్స్ కూడా కొన్ని చాలామంది పాములు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అనిమల్స్ మీద కొంత మమకారం, ప్రేమ ఉంటూ ఉంటుంది. కానీ వాటన్నింటినీ కూడా మనం చాలా ఆప్యాయతగా, ప్రేమగా పెంచుకుంటూ ఉంటాం. కానీ కొంతమంది ఇటీవల ఏనుగులు, పాములను కూడా ఎక్కువ శాతం పెంచుకుంటున్నట్టు ఉన్నాయి. ఏకంగా థాయిలాండ్ ఇట్లాంటి దగ్గర అయితే వైల్డ్ అనిమల్స్, పులులు, సింహాలను కూడా కొంత పెట్స్గా చిన్నప్పటి నుంచే పెంచుకోవడం వల్ల అది పెట్స్గా మారిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఇక్కడ ఒక వీడియోలో ఒక విచిత్రంగా కనిపిస్తుంది. ఏంటంటే సహజంగా కాకుల్ని మన తెలుగు రాష్ట్రాలు కాదు, ఇండియాలో ఎవ్వరు కూడా దగ్గరికి కూడా రానియరు. వాటి మీద వాటిని తాకినా లేకుంటే అవి వచ్చి మనల్ని తాకినా ఏదో పెద్ద అపచారంగా ఫీల్ అవుతూ ఉంటారు. అట్లాంటి సందర్భాల్లో ఆప్యాయతంగా పెట్స్ని పెంచుకుంటుంటారు. కానీ కాకుల విషయంకి వచ్చేవరకు చాలా శత్రువులాగా చూస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఒక కాకి చేసినటువంటి వ్యవహారాన్ని, పిల్లలతో కాకి ఆడినటువంటి వీడియో ఒకటి బాగా సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. సో ఆ కాకి ఆ పిల్లాడితో ఏం చేసింది అనేది చెప్పే ముందు నేను కొన్ని జనరల్గా పెట్స్తో ఏం చేస్తూ ఉంటారు అంటే, ఒక రకంగా పిల్లలందరూ కూడా పెట్స్తో చాలా ఫన్నీగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే అవి తమ యజమాని చెప్పిందే వింటూ ఉంటాయి. అందుకే చాలామంది కొన్ని పనులను కూడా వాటితో చేయిస్తుంటారు. అంటే బాల్ ఇసిరి బాల్ తెమ్మంటాం, లేకుంటే న్యూస్ పేపర్ తెమ్మని చెప్పటం, ఇట్లా కొన్ని అంటూ ఉంటారు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో సహజంగా బాల్తో అయితే మాత్రం కుక్కలు, పిల్లులు ఇవి ఆడుకోవటం వంటివి చేస్తూనే ఉంటారు. అవి తమ ఓనర్కు చాలా వరకు ఆడిస్తూ కొంత మైండ్ కూడా రిలాక్సేషన్ లాగా కొంత పనిచేస్తుంటే, అంటే పెట్స్తో ఆడుకుంటే ప్రశాంతంగా ఉంటుంది అనేది కొందరు అంటూ ఉంటారు. కానీ ఇలాంటి వీడియోలు మనం తరచూ చూస్తూ ఉంటాం సహజంగా ఇంట్లో పెట్స్. కానీ ఇట్లాంటివి కొన్ని అయితే మరి రామచిలకలు మాట్లాడే ఎపిసోడ్లు కూడా కొన్ని ఉంటాయి. ఇంట్లో వాళ్ళతో ఎలా మాట్లాడాలనే విధంగా అవి రియాక్ట్ అవుతూ ఉంటాయి. కొన్ని అయితే ఇంటికి రాగానే గెస్ట్లను కూడా రండి, కూర్చోండి, కాఫీ తాగండి ఇట్లా కూడా మాట్లాడుతూ ఉంటాయి. ఇలాంటి వీడియోలు కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి ఈ వీడియోలో ఒక కాకి ఇంట్లో పిల్లాడితో football ఆడుతోంది. అతను తన కాలుతో కాకి వైపుకి బాల్ తన్నుతుంటే అది ఇతని వైపు బాల్ను అతని వైపుకి నెట్టేస్తున్నటువంటి పరిస్థితి. అంటే football ఆడుతున్నటువంటి సిచ్యువేషన్స్ క్లియర్గా కనిపిస్తాయి ఆ వీడియోలో. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతుంది. అది ఆ బాలుడు కాలితో కొడుతూ ఉంటే నాకేమి నేను ఆడతా అన్న విధంగా బాల్ను తన మూత్తోనే ఇవాళ football ఆడుతున్నటువంటి పరిస్థితి ఆ కాకి. అంటే అటు ఇటు కదిలిస్తూ బాల్తోటి కాకి ఆడుతున్నటువంటి వీడియో. అంటే సహజంగా కాకులు మనుషులు చూడంగానే లేచిపోతాయి కూడా. ఇప్పుడు ఎక్కడైనా ఒక కాకి సమూహమో లేకుంటే అలవాటు ఉంటే తప్పితే ఈ విధంగా ఆడవు. సహజంగా ఉంటే మనం వెళ్ళంగానే అవి లేచి వెళ్ళిపోతాయి, టప్పుని వెళ్ళిపోతాయి. అట్లాంటిది ఒక చిన్నపిల్లాడితో football ఆడుతుంది, అతను బాల్ కొట్టంగానే బాల్ వస్తుందని కూడా లెక్క చేయకుండా కాకి ఎగిరిపోకుండా ఇతనితో ఆడుకుంటుంది అంటే కొంత విచిత్రంగా వింతగా కనిపిస్తుంది వీడియో. అందుకని సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మీరు కూడా ఒకసారి ఆ వీడియో చూడండి.
Yes, yes, very good.
अरे वाह, <laughs> Good. अरे lovely यार. Yes. Good. Yes.
पोपट आहे. हा? पोपट घे. हात नाही तुका. हात घे ना. He'll come inside, man.
अरे, you have to get this the scare of the fan, no? That is why.
చూశారు కదండి ఆ వీడియో ఎంత సరదాగా ఫన్నీ ఎపిసోడ్ లాగా కనిపిస్తుంది. అంటే చిన్నపిల్లాడితో football ఏకంగా కాకి ఆడటం అనేది ఒక రకంగా నిజంగానే వింత. అందుకని ఆ వింత వీడియోని వాళ్ళందరూ కూడా షేర్లు చేస్తూ స్టేటస్లు పెడుతూ సోషల్ మీడియాలో వైరల్గా మార్చినటువంటి పరిస్థితి. సో మీరు కూడా ఆ వీడియోని చూసిన తర్వాత మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.